అంతం మాలల పంతం, మాలల పంతం. ముర్దాబాద్ ముర్దాబాద్ మోడీ ముర్దాబాద్, ముర్దాబాద్ ముర్దాబాద్. రాజ్యాంగాన్ని కాపాడుదాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశానికి ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లింది. ఎందుకంటే భారతదేశంలో ఆగస్టు ఒకటిన ఇరవై నాలుగు సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది చంద్రచూడ్ ఆధ్వర్యాన. అంటే మనువాదుల యొక్క ఆ జడ్జిమెంట్ ఎట్లా ఉంటుందంటే విభజించి పాలించుకునే విధంగా ఉంది ఇవాళ. అదే మనువాది చంద్రచూడు స్పష్టంగా ఏడు మంది జడ్జిల్లో గవాయి క్రిమిలేయర్ కావాలంటాడు. జస్టిస్ త్రివేది వచ్చేసి మేడం వచ్చేసి రాజ్యాంగ విరుద్ధమైందని చెప్తా ఉంది. రెండు వేల నాలుగులో ఏదైతే న్యాయబద్ధంగా వర్గీకరణ వ్యతిరేకంగా జడ్జి జడ్జిమెంట్ ఇచ్చారో దానికి విరుద్ధంగా ఉందని చెప్పారు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కు వయలేషన్ అని చెప్పారు. అయితే ఈ జడ్జిమెంట్ పరిశీలిస్తే, ఆ జడ్జిమెంట్ కంటే సూచనలు పరిశీలిస్తే వాళ్ళు ఒకటే చెప్పారు, ఇంపీరికల్ డేటా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకో సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు, కానీ ఇంపీరికల్ డేటా కావాలన్నారు. రెండు వేల పదకొండులో సెన్సస్ తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కరోనా రావడంతో సెన్సస్ జరగల. సెన్సస్ జరిగినప్పుడు ఇంపీరికల్ డేటా ఎక్కడ నుంచి తెస్తారు? కేంద్ర ప్రభుత్వం చేయాల. కేంద్ర ప్రభుత్వం దగ్గర కాకమ్మ కబుర్లు చెప్పేసి అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ లో తప్పుడు డేటా తీసుకొచ్చారు. అరవై లక్షల మంది మాలలు ఇక్కడ ఉంటే తక్కువ మాలలు తక్కువ చూపించి మాదిగలు ఎక్కువ చూపిస్తున్నారు. జిల్లాల వారిగా లెక్కేసుకున్నా కూడా మొత్తంగా కూడా మెజార్టీ కూడా దాదాపు మాదిగ మాలలే ఎక్కువ ఉన్నారు ఈస్ట్ వెస్ట్ కానీ. ఒక ఇక రాయలసీమలో కర్నూలు, అనంతపురం తప్ప, గుంటూరులో కొన్ని ప్రాంతాలు తప్ప మిగతా కూడా నామినల్ మాదిగలు ఉంటున్నారు, మెజారిటీ మాలలు. దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా చంద్రబాబు కుట్రపూరిత రాజకీయాలతో కుట్ర చేసి మాలలకు వ్యతిరేకంగా ఒక దుర్మార్గమైన విధానాన్ని అసెంబ్లీలో తీసుకొచ్చాడు. ఇక్కడ మేము అడుగుతున్నాం, ఓ మాల ఎమ్మెల్యేలారా, మీరేం నిద్రపోతున్నారా? మాల మాల అమ్మకు నాయనకు మీరు పుట్టలేదా? ఎవరికి పుట్టారు మీరు? ఒకటి చెప్తాడు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్, నేను నన్ను కులం ట్యాగ్ అంటకట్టద్దండి, నేను తెలుగుదేశం తెలుగుదేశం ఫ్యామిలీ అంట. అంటే వీళ్ళ అమ్మా నాయన కమ్మోళ్ళ. ఒకటే చెప్తున్నాం, మీరు మాలలకు పుట్టి మాల జాతికి వాళ్ళు అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నారు? అందుకనే ఈ నెల ఆఖరిలో చివరిలో మాల మహానాడు, అట్లాగే మాల ఉద్యోగుల సంఘం, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వచ్చి అంబేద్కర్ సంఘం అంతా కలిపేసి మదనపల్లి నుంచి శ్రీకాకుళం వరకు ఒక రథయాత్ర మేము జరుపుతున్నాం. ఆ ప్రధాన ఉద్దేశం అంటే మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఇంటి ముందర చావు డప్పు పోయించడం, అట్లాగే శవ శవ ఊరేగింపు చేయడం, దినాలు తద్దినాలు పెట్టడం, పిండాలు పెట్టడం వాళ్ళు చేస్తున్నాం. మీరేది ఇప్పటికైనా నోరు తెరండి. నీతి నిజాయితీ ఉంటే, డాక్టర్ అంబేద్కర్ యొక్క వారసత్వాన్ని పనికిపుచ్చుకుంటే నిజంగా ఉంటే మీరు ఇవాళ వాయిస్ ఇవాళ జాతి నష్టపోతోంది, రాజ్యాంగం నష్టపోతోంది, మనువాదులు మొత్తం దాడి జరుగుతోంది. ఇవాళ మనకు బాగా కనబడుస్తుంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వాదోపవాదాలు ఉంటూ ఒక మాట అంటే జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి అంటే వక్ఫ్ బోర్డులో మాత్రం అన్యులు ఉండాలన్నా మీ హిందూ బోర్డులో ఉండకూడదు అనేసి, అంటే ఎంత దారుణాలు ఇక్కడ జరుగుతున్నా మనం గమనించాలా. వీటిని మనం వ్యతిరేకించడానికి ముందుకు రావాల్సిందిగా మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో వైలేషన్ జరుగుతోంది. త్రీ థర్టీ ఎయిట్ ప్రకారము అసలు కమిషన్ వేసే అధికారం చంద్రబాబుకు లేదు. ఇవన్నింటినీ చట్టాలు తుంగలో దొక్కి మోడీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి వాళ్ళ మొత్తంగా అన్యాయం చేస్తున్నాడు. మొత్తంగా మొన్నటి వరకు కూడా మోడీ గుజరాత్ నాశనం చేశాడు. అమిత్ షాన్ అయితే గంజాయి అమ్ముతున్న ఆయన రాష్ట్ర బహిష్కరణ చేశాడు. రాష్ట్ర బహిష్కరణ చేసిన వాళ్ళు ఇవాళ మంత్రి కేంద్ర మంత్రులు అయ్యారు. ప్రజాస్వామ్యవాదులు ఇవాళ రూరల్ నక్సల్, అర్బన్ నక్సల్ గా తయారు చేస్తున్న పరిస్థితి ఇవాళ ఉంది. అందుకే మేము చెప్తున్నాం, మాలో చైతన్యం తగ్గండి, మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. ఇవాళ రాజ్యాంగం అనేది క్లిష్ట పరిస్థితుల్లో నష్టపోతోంది. రాజ్యాంగం రద్దు చేసి రిజర్వేషన్ రద్దు చేసే కుట్ర జరుగుతోంది. అందులో భాగమే ఇవాళ ఏబిసిని మొత్తంగా అరవై లక్షల మంది ఉన్న వాళ్ళను సిలో చేర్చేసి six point seven point five పెట్టారు. అట్లాగే చాలా అతి తక్కువ ఉండి రెల్లి నామినల్ ఐదు ఆరు వందల మంది ఉంటారు, వాళ్ళకి వన్ పర్సెంట్ ఇచ్చారు. అట్లాగే మాదిగలకు సిక్స్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. ఇవ్వాల్సింది మాకు పెరిగిన జనాభా రీత్యా రిజర్వేషన్ పెంచకుండా ఉన్న జనాభా రెండు వేల పదకొండు సెన్సస్ ఈ రోజు అమలు చేస్తే సరైనది కాదని మేము చెప్తున్నాం. వెంటనే ఎంపిరికల్ డేటా తీయాలా, ఆ డేటా ప్రకారం మాట్లాడదాం. మాలలు మాదిగ నాయకులు కూర్చొని మాట్లాడదాం, ప్రభుత్వంతో కూర్చొని మాట్లాడదాం. అంతేగాని మీ ఇష్టంగా మేము చేస్తే భవిష్యత్తులో చంద్రబాబు తెలుగుదేశం ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి నువ్వే. మాల పంతం తెలుగుదేశం అంతం. అట్లాగే మోడీ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమిస్తాం. జై భీమ్, జై మాల.